హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఇది ఆదివారం తీసిన వ్లాగ్ అండి, నిన్న తీసాను. ఆదివారమే కదా, కొద్దిసేపు పడుకుందామంటే పనులైతే గుర్తు చేస్తూనే ఉంటాయి, నువ్వు లెగు నువ్వు లెగు అని. పనులన్నీ పూర్తి చేసుకుని నిత్య దీపారాధన అయితే చేసేసుకున్నానండి. మేము డైలీ దీపారాధన అయితే చేసుకుంటాము. మా వారికి సండే మండే ఇంకేమీ ఉండదండి, ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. వీడు స్కూల్ ఉన్నప్పుడు లెగమన్నా లెగడు, కానీ ఒకవేళ హాలిడే ఇచ్చారనుకోండి కొంచెం తొందరగానే లెగిసి అయితే కూర్చుంటాడు. వాడు లెగిసి మంచం దిగి బ్రష్ చేసేసరికి టిఫిన్ అయితే రెడీగా ఉండాలంటాడండి. ఎంతైనా పిల్లలు కదా, అడిగితే కాదనలేం కదండి. అందుకే నేను కూడా వెంటనే టిఫిన్ అయితే వేసి ఉంచుతాను. ఇంకెలాగో మేము ముగ్గురమే కదా ఉన్నామని మా ముగ్గురికి అయితే దోశలు వేస్తున్నానండి. దోశల పిండి ఒక్కసారి రుబ్బితే ఆ పిండి అయిపోయేదాకా దోశలే వేస్తానండి. మా పిల్లలు కూడా ఏమీ అనరు. మా పిల్లలు కూడా దోశలు రోజు వేస్తున్నామని కూడా ఏమీ అనరు. అందుకే రోజు డైలీ దోశలు అయితే వేసి చట్నీ అయితే చేస్తాను. ఈరోజు అయితే చట్నీ చేయలేదండి, టమాటా నిల్వ పచ్చడి ఉంటే వేసి ఇచ్చేసాను. పిల్లలకి హాలిడే అప్పుడు మా వారు కూడా ఇంటి దగ్గర ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. కానీ పనికి వెళ్ళక తప్పదు కదండి. ఒక రోజు అయితే డ్యూటీకి వెళ్ళాలి, ఒక రోజు అయితే రెస్ట్ తీసుకోవాలి. పిల్లలు ఇంట్లో ఉంటే ఆయన ఉండరు, ఆయన ఇంట్లో ఉంటే పిల్లలు స్కూల్కి వెళ్తారు. ఒక్కొక్కసారి అయితే అంటూ ఉంటానండి, మీరైతే ఎప్పుడు ఇంట్లో ఉండరు, మమ్మల్ని అయితే పట్టించుకోరు అని ఏదో ఒకటి అంటూనే ఉంటాను. కానీ ఆయన చూసుకున్నంత బాగా మళ్ళీ ఎవరు చూసుకోరు కదా మమ్మల్ని అయితే అని అనుకుంటూ ఉంటాను. ఏదైనా చిన్న మాట అన్నారనుకోండి, కళ్ళంట నీళ్ళు కుళాయిలో వాటర్ కారిపోయినట్టు కారుతానే ఉంటాయండి. అంతసేపు అయితే ఏడుస్తూనే ఉంటాను. భార్యాభర్తలు ఇద్దరిలోని ఎవరైనా గొడవ పడినప్పుడు ఒకరైతే తగ్గిపోవాలండి, లేకపోతే ఆ గొడవ అయితే ఇంకా పెద్దదైతే అయిపోతుంది. నేనైతే చాలాసేపు అరుస్తానండి. ఒక్కసారి ఆయన ఏదన్నా పెద్ద అరిసారనుకోండి, ఇంకా భయమేసి అయితే సైలెంట్ అయితే అయిపోతాను. టీ అలవాటు మానుకుందామన్నా అస్సలు మానుకోలేకపోతున్నానండి. ఓ పక్కన డైటు చేస్తాను, కానీ టీ మాత్రం అస్సలు మానను. టీ తాగేసి ఇక్కడ బియ్యం అయితే కడుగుతున్నానండి. కొద్దిసేపు నానబెడితే రైస్ అయితే బాగా వస్తుంది కదా అని. పిల్లలు కూడా అంతేనండి, ఇంటి దగ్గర ఉన్నంతసేపు స్కూల్కి వెళితే బాగుంటుంది కదా, మనల్ని అయితే ఇబ్బంది పెట్టకుండా ఉంటారు అని అనుకుంటాము. స్కూల్కి వెళ్ళినంతసేపు వాళ్ళు వచ్చేదాకా ఎదురు చూస్తూనే ఉంటాము సాయంత్రం దాకాని. పిల్లలు దెబ్బలాడుకున్నా ఎంత అల్లరి చేసినా ఆ సందడే వేరండి. అదే ఇల్లు సైలెంట్గా ఉందనుకోండి, ఇంటిలో ఎంతోమంది లేనట్టయితే ఉంటుంది.
బియ్యం కడిగేసి వాటర్ కూడా వేసి కుక్కర్ అయితే పక్కన పెడుతున్నానండి. ఈరోజు సండే కదా, మా వారైతే డ్యూటీకి వెళ్ళారు. అందుకే నాన్ వెజ్ ఏమీ వండుకుంటలేదండి. పన్నీర్ కూర అయితే మా అబ్బాయికి చాలా ఇష్టమండి. పన్నీరు జీడిపప్పు కూర అయితే చేయమన్నాడు. శనివారం రాత్రే మా వారైతే తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టారు. అయినా ఆదివారం అంత కంపల్సరీగా నాన్ వెజ్ ఏమి వండుకోవాలని మాకేమీ ఉండదండి, ఏదైనా తినేస్తాము. ఆయన ఉన్నారనుకోండి ఏదేదో వండి పెట్టాలనిపిస్తుంది. అదే ఆయన డ్యూటీకి వెళ్తే మా మేమే కదా ఏదో ఒకటి తినేద్దాంలే అని అనుకుంటాము. అయినా వెజ్ తిన్నంత నాన్ వెజ్ అయితే తినలేము కదండి. నాన్ వెజ్ కొంచెం తినబోదికే అస్సలు తినలేము, కడుపు అయితే ఫుల్ అయిపోయినట్టు ఉంటుంది. వెజ్తో అయితే ఎంత అన్నమైనా తినేవచ్చండి, అంత హెవీగా కూడా ఏమీ అనిపించదు. అసలైతే చాలామంది ఇళ్ళల్లోని ఒకరికి ఒక్కోరు ఇష్టం, ఒకరికి ఒక్కోరు ఇష్టం ఉంటుందండి. మా ఇంట్లో అలా కాదు, మేము నలుగురు ఏ కూర చేసినా ఇష్టంగా అయితే తింటామండి. అంటే ఫస్ట్లో చిన్నప్పుడైతే నేను తినేదాన్ని కాదు, పెళ్ళయ్యాక వాళ్ళ ఇష్టాలైతే నా ఇష్టాలుగా చేసేసుకున్నాను. పిల్లలకి మా వారికి ఏది నచ్చితే అదే చేసి పెడతానండి. వాళ్ళతో పాటు నేను కూడా తింటాను. కుక్కర్లో రైస్ పెట్టకూడదు, నాన్ స్టిక్ వాడకూడదు అంటూనే ఉంటారండి. కానీ మన మిడిల్ క్లాస్ వాళ్ళమి ఎక్కువ కాస్ట్ పెట్టి గిన్నెలు అవి కొనుక్కోలేక ఇలాంటివి అయితే వాడుతున్నాము. అయినా బయట అమ్మే వాళ్ళే ప్లాస్టిక్ అమ్మడమే మానేలేదండి. కవర్లు బోల్డ్ అయితే వస్తున్నాయి, అన్నీ ప్లాస్టిక్లోనే వేసి అయితే ఇస్తున్నారు. మా అమ్మ వాళ్ళు అయితే ఇప్పటికే అన్నం వార్చుకుంటారండి. చిన్నప్పుడైతే నేను ఆ వార్చిన అన్నమే తినేదాన్ని. పెళ్ళయ్యాక మా అత్తయ్య గారు ఇలా కుక్కర్లో రైస్ పెట్టడం అయితే అలవాటు చేశారు. అప్పుడు కాంచి రైసే తినడం అలవాటు అయిపోయింది. ఒకవేళ కుక్కర్లో పెట్టకపోతే మామూలుగా త తెపాలలో అయితే ఎగురన్నం చేసేస్తానండి, గెంజి వార్చకుండాని. అలవాటు అయిపోవడం వల్ల గెంజి వార్చితే అన్నం అయితే సప్పగా ఉంటుందండి. మా వారికి కూడా చిన్నప్పటి నుంచి అలా తినడమే అలవాటు అయిపోవడం వల్ల కుక్కర్లోనే రైస్ అయితే పెడతాను. పని ఉన్నంతసేపుని ఏదన్నా కష్టమున్నా సరే ఆ కష్టమైతే గుర్తురాదండి. అదే పని అయిపోయి కూర్చున్నామనుకోండి అదే గుర్తొస్తూనే ఉంటుంది, మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంటుందండి. నేనైతే పనులన్నీ తొందరగానే కంప్లీట్ చేసేసుకుంటాను. పని అయితే పెండింగ్ ఉందనుకోండి అసలు మనశ్శాంతిగానే ఉండదు, ఆ పని ఉండిపోయిందని అనిపిస్తూనే ఉంటుంది. అందుకే ముందన్నీ పనులన్నీ చక్కపెట్టుకుని తర్వాతే అన్నం కూడా తింటాను.
మైండ్ రిలీఫ్ కోసం అయితే టీవీ అయితే చూస్తానండి. పెద్ద ఏమీ ఎవరితోని ఎక్కువగా కలవాలని అనిపించదు కూడానండి. ఎప్పుడూ ఇంట్లోనే ఒక్కదాన్ని ఉంటాను. పిల్లలు ఉన్నారనుకోండి, ఆ పిల్లలతో అయితే కూర్చుని మాట్లాడతాను. లేకపోతే మా తోడికోడలు వాళ్ళ అమ్మాయితో ఆడుకుంటూ ఉంటాను దాన్ని తీసుకొచ్చుకొని. ఎవరితో అయినా ఎక్కువగా మాట్లాడామనుకోండి, అక్కడ ఏ సందర్భంలో అయినా మాట మాట పెరిగి గొడవలు కూడా వచ్చే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. అందుకే ఇంట్లోనే నా పని ఏదో నేను చూసుకుంటాను. ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారనుకోండి, ఏదో ఒక సందర్భంలో అయితే చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. అది ఒక్కొక్కసారి పెద్ద గొడవ కింద కూడా ఏర్పడుతుంది. నేనైతే ఎవరినైనా ఏమైనా అన్నా ఎక్కువ మనసులో పెట్టుకుని ఫీల్ అవుతూనే ఉంటానండి. అనవసరంగా వెళ్ళి మాట్లాడాను, అనవసరంగా గొడవ అయితే వచ్చిందని అనిపిస్తుంది. అందుకే ఇంట్లోనే ఉండి నా పని అయితే నేను చూసుకుంటాను. పైన మేడ మీద అయితే అత్తయ్య గారు వాళ్ళు ఉంటారు, కిందనైతే మా తోడికోడలు వాళ్ళు ఉంటారు. మధ్యలో అయితే మేము ఉంటాము. కొద్దిసేపు అయితే మాట్లాడి తర్వాత మా చింతలతో అయితే ఆడుకుంటూ ఉంటాను, పిల్లలు స్కూల్కి వెళ్ళాక అని. అలా అని సైలెంట్గా ఉన్న మాట్లాడకుండా ఉన్న మాట్లాడతలేదు సైలెంట్గా ఉంటుందని తిరిగి మనల్నే అంటారు. సైలెంట్గా ఉన్నా తప్పే, మాట్లాడినా తప్పేనండి. ఇంకేమీ పట్టించుకోకుండా మన పని అయితే మనం చేసుకుంటూ పోవడమే. ఈరోజు నాన్ వెజ్ ఏమీ వండలేదని ఆమ్లెట్ అయితే వేసానండి. ముగ్గురికి ఒకసారి అయితే వేసేసాను. ఒకరికి ఒకరికి వేయడం కన్నా ఇలా సింపుల్గా అయితే అయిపోతుందని. ఖర్చు అయితే ఎంత తక్కువ పెడితే అంత మంచిదని తక్కువే పెడతానండి నేనైతేని. రోజుకైతే ఒక కూరే చేస్తాను. వంట అంతా అయిపోయాక ముందైతే స్టవ్ దగ్గర అవి క్లీన్ చేసేస్తానండి. తర్వాత గిన్నెలు అయితే తోమేసుకుని నీట్గా పెట్టుకుని తర్వాతే భోజనం అయితే చేస్తాము. వంటగది మాత్రం చిందరవందరగా ఉంటే అస్సలు ఇష్టం ఉండదండి. వెంటనే క్లీన్ అయితే అయిపోవాలి. వంట అయిపోయాక క్లీనింగ్ అయిపోయాక మా పిల్లలు నేను అయితే భోజనం పెట్టుకుని తినేస్తున్నాము. టైమింగ్స్ అయితే తొందరగానే అలవాటు చేస్తానండి. మధ్యాహ్నం పన్నెండున్నర కల్లా భోజనం అయిపోవాలి. సాయంత్రం ఏడింటికల్లా డిన్నర్ అయిపోవాలండి. పిల్లలకన్నా అలవాటు చేయగలిగాను కానీ మా వారికి మాత్రం అలవాటు అస్సలు చేయలేకపోయానండి. ఆయన ఎప్పుడూ లేట్గానే తింటారు. అంటే పడుకుని లెగడం వల్ల కొంచెం లేట్గా అయితే తింటారు.
పిల్లలకి ఏమైనా తెచ్చినా వాళ్ళతో పాటు నాకు కూడా సమానంగా తెస్తారండి. చిన్నపిల్లలాగా వాళ్ళు ఏం తింటే నేను కూడా అదే తింటాను. ఏదైనా అడగడమే ఆలస్యం, తెచ్చి అయితే వెంటనే పెడుతూ ఉంటారు మా వారైతే. కంచంలోని ఫస్ట్ అయితే కూర వేసుకోవాలండి, తర్వాతే రైస్ అయితే పెట్టుకుని తినాలి. ముందైతే రైస్ పెట్టుకోకూడదు. ఇలా ముగ్గురం అయితే కూర్చొని అన్నం అయితే టీవీ చూసుకుంటూ తినేస్తున్నామండి. ఇవాళ మంచి మంచి సినిమాలు అయితే వస్తాయి కదా. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చెయ్యండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్ అండి.